ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల్లోని అడవులు, వాటి రక్షణ విషయంలో ఇరు రాష్ట్రాల మంత్రులు, అధికారులు సమావేశమయ్యారు. వర్క్ షాపులు, సమావేశాల నిర్వహణతో ముందుకు వెళ్లాలన్న నిర్ణయానికొచ్చారు. పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించుకోవాలని నిర్ణయించుకున్నారు. అటవీ శాఖపై ఇరు రాష్ట్ర ప్రభుత్వాల సమిష్టి సమావేశంలో 7 అంశాలు ప్రధానంగా చర్చకొచ్చాయి. కీలకమైన అంశాలపై చర్చ జరగడంతో పాటు ఇరు రాష్ట్రాల అటవీ శాఖ అధికారులు సమిష్టిగా నిర్ణయం తీసుకునే విధంగా వారికి అధికారాలిచ్చారు. వాటిపై ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు ఏకాభిప్రాయంతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఇరు రాష్ట్రాల సమావేశంలో ముఖ్యంగా 7 ప్రత్యేక అంశాలపై పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. శేషాచలం అడవుల్లో లభ్యమయ్యే ఎర్రచందనం నరికివేసి విదేశాలకు అక్రమంగా తరలి వెళ్తోంది. ఏపీ నుంచి అక్రమంగా తమిళనాడు, కర్ణాటకల మీదుగా విదేశాలకు ఎర్రచందనం తరలి వెళ్తోంది. కర్ణాటక అధికారులు ఈ అక్రమ రవాణాపై దృష్టి సారించాలని ఏపీ సర్కార్ కోరింది. తాము సుమారు 140 కోట్ల మేర ఎర్రచందనం దుంగలను పట్టుకున్నట్లు కన్నడ అధికారులు తెలిపారు. అవి కర్ణాటక అటవీ శాఖ అధీనంలో ఉన్నాయన్నారు. ఇంత భారీ మొత్తంలో ఎర్రచందనం దుంగలను పట్టుకున్న కన్నడ అధికారులకు పవన్ అభినందనలు తెలిపారు. వాటిని ఏ విధంగా ఏపీకి తరలించాలి అనే దానిపై మరోసారి చర్చించాలని నిర్ణయించారు. కర్ణాటక సరిహద్దును పంచుకున్న చిత్తూరు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం ప్రాంతంలో ఏనుగుల సమస్య తీవ్రంగా ఉంది. అవి అడవులను విడిచి గ్రామాల్లోకొచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. పంట పొలాలకు నష్టం చేయడంతో పాటు ఆస్తి నష్టం, ప్రాణ నష్టము జరుగుతోంది. ఏనుగులను దారి మళ్లించేందుకు ఎంతగానో ఉపయోగపడే కుంకి ఏనుగుల ప్రస్తావన వచ్చింది. కుంకి ఏనుగులు కర్ణాటక అటవీ శాఖ వద్ద ఉన్నాయి. ఏపీకి 8 కుంకి ఏనుగులను ఇచ్చేందుకు కర్ణాటక ప్రభుత్వం అంగీకరించింది. వీటికి తగిన శిక్షణ ఇచ్చి పంపించడమే కాకుండా పర్యవేక్షణ చేసేందుకు సైతం కర్ణాటక సర్కార్